ఆగస్టు 10వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు ఒక 50% వరకు అయితే వేలంపాటలు అయితే పూర్తి అయ్యాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ముందుగా ఇక్కడ 25 కేజీల బాక్సులు పొడికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి ప్రారంభమై 100 రూపాయలు, 150, 200 వరకు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500, 550, 600, 650, 700 వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 800 నుంచి ప్రారంభమై 850, 900, 950, 1000 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు అయితే చూసుకుంటే 1050 రూపాయల నుంచి ప్రారంభమై 1100, 1150, 1200, 1250 రూపాయల వరకు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేటు 1300 అయితే టాప్ రేట్ పడింది.